Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మహోన్నతమైన విశ్వశక్తిలోకి మీ కోరికలన్నీ వెళ్ళి మీ కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సమస్తం పొందాలని ఒక గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను విశ్వాన్ని. ఏప్రిల్ నెల పదమూడవ తేదీ ఆదివారం స్పెషల్ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ స్టార్ హోటల్లో. మనం బిజినెస్ చేయాలి అన్నా విశ్వశక్తి బ్లెస్సింగ్స్ కావాలి, ఇన్వెస్ట్మెంట్ కావాలన్నా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మన వద్దకే Money వచ్చేలా చేయాలి. అంత గొప్ప థాట్స్, బిజినెస్ మైండ్ సెట్ ని కూడా పాజిటివ్ గా ఏది పట్టుకుంటే అది బంగారం అయ్యేలాగా విశ్వశక్తి బ్లెస్సింగ్స్ కావాలి. ఈ ప్రపంచం అంతా మనకు సహకరించాలి, ప్రకృతి బిజినెస్ జరగాలన్న వస్తువు కూడా విశ్వంతో కనెక్ట్ అయి ఉంటుంది. అలాంటి విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎలా పొందాలి, ఆ సీక్రెట్స్ ఏంటి, ఆ బిజినెస్ మెన్లు ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రపంచ కుబేరులు ఎలా దూసుకుపోతున్నారు, మన మైండ్ సెట్ ఎట్లా ఉంది, నెగిటివ్స్ తో ఎందుకు లాస్ అవుతున్నాం, ఇలాంటి అనేక విషయాలు స్పెషల్ గా మనం ఆ బిజినెస్ క్లాస్ లో ఒక రిచ్ అవటానికి ప్రతి ఒక్కరూ ధనవంతులు అయ్యేలాగా ఆ క్లాస్ ఎలా మనకు ఉపయోగపడుతుంది, ఇలాంటి మీరు ధనవంతులు అవ్వాలి, నా జీవితం మారాలి, ఇలా సాధారణమైన జీవితం కాకుండా నేను ఒక గొప్ప స్థాయిలో ఉండాలి సెలబ్రిటీగా అనుకున్నప్పుడు అలాంటి అవకాశాలు మన దగ్గరికి ఎలా వస్తాయి, అనేక మెళుకువలు, నెగిటివ్స్ ఉంటే క్లీన్ అవటానికి, క్రియేషన్ బుక్ లో రాసుకోవటానికి, special advanced visualization, money meditation, Ho'oponopono advanced, ఇలాంటి అనేక విషయాలు తెలుసుకుని లైఫ్ ని మార్చుకుందాం అనుకున్నవాడు, ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవాలి. Thank you so much everyone. అలాగే మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. వన్ టు వన్ క్లాస్, ఇతరుల ముందు వాళ్ళ మనసులో ఉన్నటువంటి కొన్ని చెప్పుకోలేని విషయాలు ఉంటాయి, వాళ్ళు ఆ సమస్య నుంచి బయటపడడానికి, ఇంకా మ్యారేజ్ లైఫ్ పార్ట్నర్ కోసం, ఇంకా అప్పులు తీరటం కోసం, ఇంకా పర్సనల్ గా ఏ విషయాలు ఉన్నా సరే వన్ టు వన్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. ఆన్లైన్ లో, ఆఫ్లైన్ లో కూడా డైరెక్ట్ గా కూడా రావచ్చు. ఏ దేశంలో ఎంత లాంగ్ లో ఉన్నా ఆన్లైన్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. అలాంటి ఇబ్బందులు ఉన్నవాడు, ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. ఇక మన సబ్జెక్ట్ లోకి వెళితే, ఈ రోజు నుండి మన లైఫ్ మారాలి. ఈ సాధారణమైన జీవితం మారి మనం అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలంటే ఆ సీక్రెట్స్ ఏంటి? అలా విశ్వశక్తితో మాట్లాడేటటువంటి ఆ తొమ్మిది సీక్రెట్స్ ఏంటి తెలుసుకుందాం ఈరోజు. తొమ్మిది సీక్రెట్లు అంటే మనం పూర్తిగా ఈ యొక్క తొమ్మిది సీక్రెట్ల ప్రకారం ఈ రోజు నుంచి నడుచుకోవాలి. మళ్ళా వేరే ఆలోచనలోకి వెళ్ళకూడదు. ఆ సీక్రెట్స్ ఏంటి, విశ్వ సీక్రెట్స్, యూనివర్స్ తొమ్మిది రహస్యాలు ఏంటో తెలుసుకుందాం. అయితే ముందుగా మీరు ఆ విశ్వ సూత్రాలు పాటించాలి. అంటే మనం ఏదన్నా ఒక ప్రాజెక్ట్ పొందేటప్పుడు, లేకపోతే ఒక లోన్కి వెళ్ళినప్పుడు, ఇంకేదన్నా ఇతరుల దగ్గర అప్పు తీసుకున్నప్పుడు ఒక బాండ్ రాసుకుంటారు. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద సంతకం పెడతాం. అట్లాగే విశ్వ సూత్రాలు, విశ్వ రహస్యాలకు సంబంధించిన ప్రతి దాన్ని నేను అంగీకరిస్తున్నాను. ఈ రోజు నుంచి విశ్వ రహస్యాలు, విశ్వ సూత్రాలు నేను పాటిస్తానని విశ్వానికి ప్రమాణం చేస్తున్నాను. Thank you universe. ఈ రోజు నుంచి విశ్వ నియమాల ప్రకారం, విశ్వ సూత్రాల ప్రకారం, విశ్వ రహస్యాల ప్రకారం నేను నడుచుకుంటాను అని విశ్వానికి ప్రమాణం చేస్తున్నాను. Thank you అని మొదట చెప్పాలి. రెండవది, మీరు ఇప్పుడు జీవిస్తున్నారు ఇట్లాగా, ఇలా కాకుండా ఇప్పుడు జీవిస్తున్న జీవితాన్ని వదిలిపెట్టేయాలి, కంప్లీట్ గా క్లోజ్ చేసేయాలి, సమాధి చేసేయాలి అవసరమైతే. అంటే మళ్ళా గుర్తు రాకూడదు అనమాట. ఈ క్షణం, ఈ రోజు నుంచి పూర్తిగా మారిపోవాలి. మీరు అంటే ఎదుటి వాళ్ళు చూసినప్పుడు ఆశ్చర్యపోవాలి, ఇతనేనా నిన్నటి దాకా ఒకలాగున్నాడు, ఈయనైనా కాదా, ఈమెనా కాదా, ఈ వ్యక్తి కాదు అన్నట్టుగా మారిపోవాలి. సో కొత్తగా ప్రవర్తించడం మొదలు పెట్టాలి. అంటే ఎట్లా మారిపోవాలి? మాట తీరు మారిపోవాలి, నడవడిక మారిపోవాలి, పూర్తిగా సైలెంట్ అయిపోవాలి, తక్కువ మాట్లాడాలి. ఖచ్చితంగా ఇది మాట్లాడాలి, అవసరం అయితేనే మాట్లాడాలి, అదర్వైజ్ ఊరికూరికే ఎవరితో మాట్లాడకూడదు. డిఫరెంట్ గా మారిపోవాలి. లోపల ప్రేమతో నింపేసుకుని ఎవరు మిమ్మల్ని ఇరిటేట్ చేసినా ఇరిటేట్ అవ్వకూడదు. మీ లైఫ్ మారాలంటే ఇది ఖచ్చితంగా పాటించాలి. ఇది రెండవది. నెక్స్ట్ మూడవది, మీరు డబ్బు పట్ల ప్రేమను ప్రదర్శించాలి. డబ్బు పట్ల ఇప్పటి వరకు లెక్కలేనితనంగా బిహేవ్ చేసినా, డబ్బు మంచిది కాదని, కుక్కను కొడితే రాలుతుందని, డబ్బుదేముందబ్బా అని ఇలాంటి మాటలు రకరకాలుగా కుంపాలు కుంపలుగా మాట్లాడుతూ ఉంటారు, వింటూ ఉంటారు. ఈ ఆత్మ తీసుకుని అయితే నీకు డబ్బు అవసరం లేదా అని దాన్నే చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి మనం? డబ్బు రావట్లేదు, ఇవ్వాల్సిన వాడు ఇవ్వట్లేదు, మనం ఇవ్వాల్సిన వాడికి ఇవ్వలేకపోతున్నాం, గోల్డ్ లోన్ తీర్చలేకపోతున్నాం, హౌస్ లోన్ తీర్చలేకపోతున్నాం. ఇవన్నీ చాలా క్రిటికల్ పొజిషన్ ఉన్నాయి. అప్పుడు మనం ఏం చేయాలి? డబ్బుని ప్రేమించడం మొదలు పెట్టాలి. మీ దగ్గర ఫైవ్ హండ్రెడ్ నోట్ ఉందా? దాన్ని ముద్దు పెట్టుకుని చాలా ఇష్టంగా ఆప్యాయంగా మాట్లాడటం మొదలు పెట్టాలి. ఒక చిన్న పాపతో మనం ఎలా మాట్లాడతాం? సో అలా ప్రేమగా మాట్లాడటం మొదలు పెట్టాలి. ప్రేమను డబ్బు పట్ల వ్యక్తం చేయాలి, డబ్బుని పూజించకూడదు. చాలా మంది ఈ డబ్బు తీసుకెళ్లి దేవుడి పటాల దగ్గర పెట్టి పూజిస్తూ ఉంటారు. అది చాలా రాంగు. డబ్బు రాకుండా అయిపోతుంది. డబ్బు ఎవరు తయారు చేశారు? మనం తయారు చేసాం. మనమే తయారు చేసి దాన్ని దేవుడు అని పేరు పెట్టి మనం పూజిస్తే ఎలా ఉంటుంది? మీలోనే దైవశక్తి ఉంది. మీలో ఉన్న దైవాన్ని మీరు ప్రేమించకుండా, మీరు పూజించకుండా, మీరు తయారు చేసిన కాగితం పత్తి ద్వారా మనం తయారు చేసిన పేపరు, దానికి కలర్ ప్రింట్ వేసి రిజర్వ్ గవర్నర్ అప్రూవల్ ఇచ్చి, కేంద్ర ప్రభుత్వం దానికి అప్రూవల్ ఇచ్చిన తర్వాత దానికి పవర్ వచ్చింది.
సో నార్మల్ పేపర్కి పవర్ వస్తుందా? ఎవరిని తీసుకుంటారా? తీసుకోరు. మరి ఆ డబ్బు మనమే తయారు చేసి మనిషిగా దాని దేవుడి పేరు పెడితే ఎట్లా ఉంటుంది? కాబట్టి మనం ప్రేమించాలి, ముద్దు పెట్టుకోవాలి, ఆకర్షించాలి, హక్ చేసుకోవాలి తప్ప పూజ చేయకూడదు. నువ్వంటే చాలా చాలా ఇష్టం నాకు అని చెప్పాలి. అలా శరీరం నుంచి ఫైవ్ ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వాలి. ఆ ప్రేమ, ఫీలింగ్స్, యాక్షన్స్ రావాలి. సో అది చేయాలి. తర్వాత ఇక్కడ మనం మూడవది, సో నాలుగవది, డబ్బుని ఎక్కడైనా ఇసిరి పడేయటం కానీ, డబ్బుకి thank you చెప్పకుండా బిల్లు పే పే చేయడం చేయకూడదు. సో మీరు డబ్బు పొందుతున్నప్పుడు కూడా thank you చెప్పాలి. ఇచ్చేటప్పుడు కూడా మీరు బిల్లు కడుతున్నా, షాపింగ్ చేసినా, లేదా గురువు ద్వారా క్లాస్ కోసం పే చేస్తున్నా, గురుదక్షిణ పే చేస్తున్నా, టెన్ పర్సెంట్ దానం చేస్తున్నా, లేదా మీరు ఒక ఇల్లు కట్టడం ఇల్లు కొనడానికి వెళ్ళినా, ఒక గోల్డ్ కొనడానికి వెళ్ళినా, మీ కరెంటు బిల్లు కడుతున్నా, మీ రీఛార్జ్ కడుతున్నా, దేనికి పే చేస్తున్నా సరే చాలా ప్రేమతో ఇష్టంగా thank you అని చెప్పి పే చేయాలి. మీకు ఎవరైనా ఇస్తున్నా సరే తీసుకునేటప్పుడు thank you చెప్పాలి. ఇది మోస్ట్ వాల్యుబుల్ సూత్రం అన్నమాట. రెండు వైపులా ప్రేమ ప్రకంపించి డబ్బు ఒక కుంభవర్షం కురిపిస్తుంది అనమాట. వ్యతిరేకతని తీసేస్తుంది అనమాట. బ్లాక్స్ అన్ని క్లీన్ అవుతాయి అన్నమాట. తర్వాత ఐదు, మీ ఇంట్లో వారందరితో ఈ రోజు నుంచి మీరు చాలా ప్రేమగా మాట్లాడాలి. మీ పట్ల వారు ప్రేమ చూపించకపోయినా, మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నా మీ ఇంట్లో మీరు ఉండాలి రోజు. ఉదాహరణ చెప్తాను. ఒక ఇంట్లో కోడలు ఉంటుంది, అత్త మామ ఉంటారు, మిగతా వాళ్ళు ఎవరో ఉంటారు. ఏమంటే ఇష్టం లేదు అనుకుందాం. అందరూ అలా ఉంటారు, చాలా ప్రేమించే వాళ్ళు ఉంటారు, ఎక్కడో రేరుగా ఒకళ్ళు ఉంటారు అట్లా. సో తనేం చేయాలి? వాళ్ళు తనతో ఎలా ఉండాలో అలా ప్రేమగా ఉన్నట్టుగా తను కూడా అలా ఉన్నట్టుగా అలా ఊహించుకోవాలి. ఇంకా వేరే రిలేషన్స్ ఎవరైనా సరే మీరంటే ఇష్టం లేకుండా ఉంటే మీతో ఎలా ఉండాలి ఇష్టంగా ఉన్నట్టుగా, మీరు ప్రేమగా మాట్లాడుతున్నట్టుగా మంచి వాతావరణాన్ని మీరు మీకు అనుకూలంగా మలుచుకోవాలి. అట్లా మీరు ఊహిస్తూ ఉండాలి. నెక్స్ట్ ఐదు, మీ లైఫ్ పూర్తిగా మారిపోయి మీరు ధనవంతులైతే ఎలా ఉంటుంది? ఆ ధనాన్ని ఒక ఉప్పెనలాగా మీ మనసులో చూడాలి. అట్లా మీరు ధనవంతులు అయిపోయినట్టుగా నిజంగానే కలలు కనాలి. రోజంతా ఏ పని చేస్తున్నా సరే మీరు ప్రేమతో ఉవ్విళ్ళు ఊరుతూ, ఆడపిల్లలు అయితే పుట్టినరోజు అప్పుడు గోరింటాకు వేసుకుంటారు, చిన్నపిల్లలకి అవన్నీ సెట్ చేస్తూ ఉంటారు వాడు బర్త్డే అయితే. అట్లా ప్రిపరేషన్ మీ మైండ్ లో రోజంతా రిచ్ అయిపోయినట్టు, ధనవంతురాలుగా ధనవంతుడిగా మారిపోయినట్టు ఆ సంపదని మీ మనసులో ఒక ఉప్పెనలా చూడాలి. డబ్బు వెల్లువలాగా మీకు అందుతున్నట్టు చూడాలి. లైఫ్ మారిపోయినట్టుగా చూడాలి. మిమ్మల్ని ఆరోది మిమ్మల్ని మీరు ప్రేమించినట్టుగా ఈ ప్రపంచంలో మరెవరు ప్రేమించకూడదు, అట్లా ప్రేమించాలి మిమ్మల్ని మీరు. మీరంటే మీకు ప్రాణంగా మారిపోవాలి. ఒక అయస్కాంత క్షేత్రంగా మీ శరీరం మారిపోయి ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువుని ఆకర్షిస్తారు. అంతగా ప్రేమించాలి. మీరంటే మీకే ఇష్టం లేకపోతే, మిమ్మల్ని మీరే ఇష్టపడకపోతే, మిమ్మల్ని మీరే ప్రేమించకపోతే ఈ ప్రపంచం ఎందుకు ప్రేమిస్తుంది? అది గుర్తుపెట్టుకుని అంతగా ప్రాణంగా మీరంటే మీరు ప్రేమగా మారిపోవాలి. ఏడు అంటే మన దగ్గరికి ఈ సంపద, డబ్బు, ఆస్తులు, గోల్డ్, కోరుకున్న కారు, కోరుకున్న ఇల్లు, లైఫ్ పార్ట్నరు, ఇదంతా మీరు గొప్పగా చూడాలి. చాలా మంది ఏం చేస్తుంటారు, పొద్దున్న లేచి దిగులు పడుతూ ఉంటారు. నాకు ఇలాంటి ఆ ఆ పర్సన్ వచ్చాడేంటి లైఫ్ లోకి, ఇలాంటి ఈ అబ్బాయి ఈ అమ్మాయి వచ్చింది ఏంటి నా లైఫ్ లోకి, వీళ్ళు కాకుండా వేరే వాడు వస్తే బాగుండేది, ఆ ఎక్కడో కొంత కోల్పోయినట్టుగా బాధని, ఆ క్లాట్స్ ని హృదయంలో ఏర్పడేలాగా పెయిన్ఫుల్ గా ఫీల్ అవుతూ ఉంటారు. దాంతో ఏమవుతుంది, ఆ ఫ్రేమ్స్ అన్ని ఆత్మలో ఏర్పడిపోయి ఆ అవసరం లేని వ్యక్తి వచ్చాడు, నేను కోరుకోలేదు, నాకు ఆ లైఫ్ అతనితో ఆమెతో బాగాలేదని చెప్పి చాలా డిప్రెషన్ లో ఉంటూ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు, డబ్బు కోరుకుంటారు, రాదు. ఎందుకు రాదు? ఆ హృదయంలో క్లాట్స్ ఏర్పడ్డాయి. ప్రేమ తాలూకు నచ్చని వ్యక్తితో ఉండటము, ఉంటున్నట్టుగాను ఉండటం వల్ల పెయిన్ఫుల్ గా ఫీల్ అవుతూ ఈ ఏం కోరుకున్నారో వాళ్ళు ఆ కోరికను తీర్చలేక వీళ్ళ ప్రేమను ఏం చేస్తారు, క్లాట్స్ ఏర్పడేలాగా ఆ పెయిన్ఫుల్ గా ఫీల్ అవుతూ ఉంటారు. నాకు ఈ లైఫ్ నచ్చలేదు, వీళ్ళతో నేను ఉండడానికి చాలా నరకంగా ఉంది అని రోధిస్తూ కొంతమంది ఏడుస్తూ ఉంటారు, లోపల లోపల కుమిలిపోతూ ఉంటారు. అదేమవుతుంది, హృదయంలో ఆత్మలో క్లాట్స్ ఏర్పడతాయి. డబ్బుని అడ్డుకోవటానికి, సంపదను అడ్డుకోవటానికి, వీళ్ళ ఆరోగ్యం కూడా బాగుండకుండా ఆ నెగటివ్ ఫ్రేమ్స్ ఏర్పడతాయి. అవేం చేస్తాయి, డబ్బు రానివ్వు. ఆ అమ్మాయి ఏం చేస్తుంది, సార్ నేను బాగానే చేస్తున్నాను సార్, నేను చక్కగా మీరు చెప్పినట్టు అన్ని చేస్తున్నా, నాకేం రావట్లేదు. మరి ఈ విషయాన్ని దాచిపెడుతుంది తను. తను మానసికంగా ఒక లవ్ లోనో నచ్చని వ్యక్తి, ఆ గతంలో జరిగి ఉండొచ్చు, లేదా ఏదో జరిగి ఉండొచ్చు, ఆ ఫ్రేమ్స్ ఏర్పడిపోయి మానసికంగా లోపల వేదన ఉంటుంది. ఆ వేదన అన్ని అడ్డుకుంటుంది. దాన్ని క్లియర్ చేయకుండా ఒక పాత్రలో వంట చేసి మళ్ళీ అది క్లీన్ చేయకుండా వంట చేస్తే ఎలా ఉంటుంది? అలా మన హృదయంలో ఆ వేదన పెట్టుకుని నేను మెడిటేషన్ చేస్తున్నాను, నేను విజువలైజేషన్ చేస్తున్నాను, నాకు జరగట్లేదు అంటే ఎందుకు జరుగుద్ది? మీ హృదయాన్ని ఖాళీ చేసి క్లీన్ చేసి కొత్తగా ప్రేమను నింపకుండా ఆత్మకి వేదన చూపిస్తూ రోజు రోధిస్తూ డిప్రెషన్ చూపిస్తూ ఉంటే కోరిక ఎప్పటికీ నెరవేరదు. ఇది మేజర్ మేజర్ ఇంపార్టెంట్. తర్వాత ఎనిమిది, మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా నేను ధనవంతుణ్ణి, నేను ధనవంతురాలిని అని చేతులు పైకెత్తి విశ్వంలోకి ఘనంగా చెప్పాలి. మీరు ఒక గ్రౌండ్ లో ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఎవరు లేరు, చేతులు పైకెత్తి చెప్పండి, thank you universe, నన్ను సంపన్నుడిని చేశావు, నేను ధనవంతుడిని, నేను అన్ని కలిగి ఉన్నాను, thank you so much, I love you universe అంటూ ఆ వాయిస్ ఒక మైక్ టెస్టింగ్ అప్పుడు స్లో స్లో స్లోగా ఎలా వెళ్తుంది, అలా చెప్పాలి, అలా గట్టిగా చెప్పాలి. Thank you, నన్ను ఇంత గొప్పగా ఆశీర్వదించావు, డబ్బుతో, సంపదలతో, ఆరోగ్యంతో, అన్నిటితో నన్ను ఇంత ఘనంగా ఆశీర్వదించిన ఓ మహోన్నతమైన విశ్వశక్తి, నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు, I love you universe అంటూ గట్టి గట్టిగా లౌడ్ గా చెప్పాలి. ఎవరు ఏమనుకుంటారో అవన్నీ పట్టించుకోవద్దు. మీ లైఫ్ మారాలి. వాళ్ళెవరో ఫీల్ అవుతారు, వీళ్ళెవరో ఫీల్ అవుతారు అంటే మనం ఫీల్ అవుతాం పేదరికంగా ఉండి. సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియని వాళ్ళు ఏదైనా చూసినా మనం పట్టించుకోకూడదు. మనకేం కావాలో దాని మీద ప్రాణం పెట్టాలి. ఎవరో ఫీల్ అవుతారని పేదరికంలో బతికితే ఎట్లా? ఎవరో ఫీల్ అవుతారని మీకు కావాల్సిన వాటిని అణిచివేసుకుంటే ఎట్లా? ఎవరో ఫీల్ అవుతారని మీకు కావాల్సిన లైఫ్ పార్ట్నర్ కోరుకోకుంటే ఎట్లా? ఎవరో ఫీల్ అవుతారని ఎన్ని రోజులు ఈ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ మానసికంగా బాధపడుతూ ఉంటారు? ఫీల్ అయ్యేవాళ్ళు ఎప్పుడు ఫీల్ అవుతూనే ఉంటారు. అజ్ఞానంతో ఉన్నవాళ్ళు ఉంటూనే ఉంటారు. సమాజం అన్న తర్వాత అన్ని రకాల మనుషులు ఉంటారు. ఈ సమాజం గురించి మీరు ఇప్పుడు ఆలోచించకూడదు. ముందు మీరు హయ్యర్ స్టేజ్ లోకి వెళ్ళాలి. ఏనుగు వెళ్తుంటే కుక్కలు మొరుగుతాయి, ఏనుగు కామ్గా వెళ్ళిపోతుంది. తొండం తీసిరి కొడితే అక్కడ ఎల్లో పడుతుంది, అది ఎక్కడో పడుతుంది. కానీ అలా చేయదు. వాటి అజ్ఞానానికి నవ్వుకున్నది వెళ్ళిపోతుంది. అట్లా మీరు గొప్ప ప్లేస్ లో మిమ్మల్ని మీరు ఊహించుకుంటూ ఆ శిఖరాన్ని మీరు చూడాలి తప్ప అజ్ఞానంతో ఉన్న వాళ్ళ విమర్శలు, జ్ఞానం లేని నెగిటివ్ పీపుల్స్ మాటలు ఒక్కటి కూడా మీరు పట్టించుకోకూడదు. వాళ్ళు ఫీల్ అవుతారని మీరు ఫీల్ అయితే మీరు పేదరికంలో ఉంటారు. ఇక్కడ ఒక మంచి పని, మీ జీవితాన్ని మారే గొప్ప పని కోసం మీరు తప్పించుకోవాలి తప్ప సిగ్గుపడితే అక్కడే ఉంటాం మనం. ఓకేనా? తర్వాత తొమ్మిది, మిమ్మల్ని మీరు ప్రతిరోజు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నట్లు నిత్యం యంగగా, యవ్వనంగా, చూడముచ్చటగా, కళకళలాడుతూ, అట్రాక్టివ్గా, తేజస్సుతో ఒక గొప్ప స్థాయిలో రాజకుమారిలాగా, రాణిలాగా మిమ్మల్ని చూసుకోవాలి. అంటే నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, యవ్వనంతో ఉన్నాను, అత్యంత వైభవంగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తున్నాను, వావ్, thank you అంటూ మిమ్మల్ని ఆ స్థాయిలో ఆ సింహాసనం మీద చూడాలి. ఈ తొమ్మిది పాటించి చూడండి. మళ్ళా రెండో ఆలోచనకి వెళ్ళొద్దు, పక్కింటి వాళ్ళ గురించి పట్టించుకోవద్దు, ఫ్రెండ్ గురించి, నెగిటివ్ పీపుల్స్ దూరంగా వదిలిపెట్టేసేయండి. మీ లైఫ్ ఎందుకు మారదో చూడండి. ఛాలెంజ్ చేస్తున్నాను. మనం మారాలంటే డియర్ ఫ్రెండ్స్, మనలోనే ఈ కణాల్లో ఈ శరీరం అంతా తప్పించిపోయేలాగా మార్పు రావాలి. మనసులో చూకుమనాలి, చా ఎంతకాలం ఇలా జీవిస్తాను నేనని ఆ చురుకుదనం, ఆ పట్టుదల, కసి పెరిగిపోవాలి. అందుకు లైఫ్ ఎందుకు మారదో చూడండి. నేను అంత చూడాలి, నేను వెళ్ళి ఆ స్థాయిలో కూర్చోవాలి అని ఆ స్వప్నాన్ని ఆ స్వప్నాన్ని గిరిగీసుకుని చూస్తూ ఉండాలి. నిరంతరం అదే ధ్యాసతో ఉండాలి. అప్పుడు ఎందుకు మారదో చూడండి. నిరంతరం కొన్ని లక్షల్లో పాజిటివ్ ఆలోచనలు మీరు విశ్వంలోకి రాకెట్ లాగా పంపిస్తున్నప్పుడు ఎందుకు మారదో చూడండి. అదే రాకెట్ లాగా కొన్ని కోట్లలో మీకు తిరిగి వస్తుంది. మన మన లైఫ్ని మనమే డిజైన్ చేసుకోవాలి. ఇంకా మారాలి, ధనవంతులు అవ్వాలనుకుంటే ఈ నెల, ఈ ఏప్రిల్ నెల పదమూడవ తారీఖున మనం ధనవంతుల క్లాస్ నిర్వహిస్తున్నాం. Special business class.
వీలైతే మీరు అవుట్ అండ్ అవుట్ అండ్ try చేయండి. అలా లైఫ్ మారింది. గురువులతో ట్రావెల్ చేయటం ద్వారా మనం ఆ రకంగా ధనం వైపు మళ్ళటం ద్వారా ఆలోచనలు ధనం వైపు మళ్ళుతూ నిత్యం పాజిటివ్ ఆ క్రియేటివిటీ మైండ్కి అలవాటు చేయడం ద్వారా సబ్ కాన్షియస్ మనసు దాన్నే తీసుకుని ఆరు నెలల తర్వాత వీళ్ళు వాళ్ళవుతారంట. అట్లా ధనవంతులు అవుతారు. ఇది సైన్స్, విశ్వరహస్యం అన్నమాట. మీ జీవితాల్లో ఈ రోజు నుంచి అద్భుతాలు జరగాలి. ప్రేమను మీరు నిరంతరం వ్యక్తం చేయాలి. ఈ బరువు మోయలేకపోతున్నాను, ఈ భారాన్ని తట్టుకోలేకపోతున్నాను అన్న మాటలు ఆపేయాలి. ఆపేసి మీరు ప్రేమించే విషయాలే మాట్లాడండి. మీరు రోజు మంచి వార్తే మాట్లాడండి, శుభాలే పలకండి. మీరు ఎప్పుడు కూడా అంతులేని విశ్వశక్తి బ్లెస్సింగ్స్ పొందుతూ ప్రేమించే వాటి కోసం వెతుకుతూ ఉండాలి. ఎవరిని అప్రిసియేట్ చేయాలా, అవకాశం కోసం వెతుకుతూ ఉండాలి. ఎవరికి అభినందనలు చెప్పాలి, ఎవరికి పుట్టినరోజుల శుభాకాంక్షలు చెప్పాలి, ఎవరికి కంగ్రాచులేషన్ చెప్పాలి, ఇలాంటి మంచి విషయాల వైపే మీ మనసును మళ్లించండి. అప్పుడు ప్రేమ శక్తి సాధించలేదంటూ ఉండదు. ఎవరైనా సరే ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మిమ్మల్ని మీరు అధికంగా ప్రేమిస్తూ ప్రేమను వ్యక్తం చేస్తే ఆ నెగిటివ్ ఆటోమేటిక్ గా పారిపోతుంది. అప్పుడు మీకు సత్యం తెలుస్తుంది. సత్యమే మీ నెగిటివ్ నుంచి, మీ ఆర్థిక పరిస్థితుల నుంచి మిమ్మల్ని సంపన్నులుగా విముక్తి చేస్తుంది. కేవలం ప్రేమ ద్వారానే ఒక సంపద వస్తుంది తప్ప బాధతో ఉంటే సంపద రాదు, వేదనతో ఉంటే పేదరికాన్ని పొందుతాం. అందువల్ల మీ జీవితాలు గొప్పగా ఉండాలి. ఒక గురువుగా నేను ఇచ్చినటువంటి జ్ఞానాన్ని మీరు ఉపయోగించుకుంటారని ప్రత్యేకంగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ thank you so much.